మనకు shravanamasam వచ్చిందండి. ఇంకా రోజు కూడా మనకు పండగలే అని ముందే చెప్పుకున్నాము. మనకు శుక్రవారంతో ప్రారంభమైంది. ఈరోజు శనివారము, రేపు ఆదివారం. ఆదివారము మళ్ళీ పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి చాలా విశేషము. రవి పుష్య యోగము అంటారు. అందులోనూ ఇంకా తదియ తదియ నోము ఏమిటి అంటే స్వర్ణ గౌరీ వ్రతం అని చేస్తారు ఈ శ్రావణ మాసంలో శుద్ధ తదియ రోజు. ఆ విధంగా మనకు రేపు స్వర్ణ గౌరీ వ్రతాన్ని, దాని యొక్క కథను వినడము, దాన్ని ఎలా ఆచరించుకోవాలి ఏమిటి అనేది దాని గురించి తెలుసుకోవడం అన్నది కూడా మనకు ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది ఈ మాసంలో అని మనకు పెద్దలు చెప్పారు. కాబట్టి మీకు ఈ విషయాన్ని షేర్ చేస్తూ ఉన్నాను. అందరూ తప్పకుండా వినండి, విని ఆ గౌరీదేవి అనుగ్రహాన్ని పొందండి. మరి అసలు ఈ వ్రతం ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, ఏమిటి అనేది కథను తెలుసుకుందాము. తప్పకుండా లైక్ చేయండి. మరి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Mahila lokaనికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఇది ఈరోజు రేపు ఆదివారము తదియ అంటే మనకు శ్రావణ మాసం శుద్ధ తదియ రోజు మనం ఈ స్వర్ణ గౌరీ వ్రతాన్ని చేస్తారు. ఈ స్వర్ణ గౌరీ వ్రతము ఎందుకు చేస్తారు అంటే ఈ వ్రతం చేయడం వల్ల అన్యోన్య దాంపత్యము కలుగుతుంది, వివాహ బంధము బలపడుతుంది, ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలతో జీవిస్తారు, మరియు వాళ్ళకు అన్ని శుభాలు జరుగుతాయి. వాళ్ళ కుటుంబ కలహాలు అనేవి ఉండకుండా, గొడవలు కలహాలు ఇట్లాంటి ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కుటుంబంలో. అటువంటి కలహాలు లేకుండా సుఖశాంతులతో జీవిస్తారు. మరి ఇంకా ఏమి ఫలితము అంటే శుభ ఫలాలను ఇస్తుంది. మరి సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేసినట్టు ఈ వ్రతం గురించి. అమ్మవారే గౌరీదేవి. ఎందుకోసము మరి స్త్రీలు సౌభాగ్యంగా కోరుకుంటారు కాబట్టి వాళ్ళ కోసం అమ్మవారే మళ్ళీ పరమేశ్వరుణ్ణి అడిగింది, ఏదైనా సులభమైన వ్రతాన్ని తెలియజేయమని. అప్పుడు పరమేశ్వరుడు ఈ స్వర్ణగౌరీ వ్రతం చేస్తే వాళ్లకు చక్కగా సౌభాగ్యం కలుగుతుంది, అన్ని శుభాలు జరుగుతాయి, ఆ ఐశ్వర్యం కలుగుతుంది, మరి సుఖశాంతులతో జీవిస్తారు అన్యోన్యంగా ఉంటారు అని తెలియజేసిండనమాట. కాబట్టి స్వర్ణగౌరి వ్రతానికి సంబంధించిన కథను వినడం. మనము వ్రతాలు నోములు అంటే మనం చేస్తూనే ఉంటాము. ఇప్పుడు మంగళగౌరి వ్రతం ఉంటుందండి, అది అందరూ చేయరు కదా. కానీ ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో వచ్చే తదియ రోజు మాత్రము ఈ స్వర్ణగౌరి వ్రత కథను వినడము, గౌరీదేవిని పూజించుకోవడం, ఇది నియమంగా పెట్టుకొని ఇప్పుడు వ్రతం చేయడము అనేదేమో మనము ప్రతి సంవత్సరము ఆ విధంగా ఆచరించాలి ఎన్ని సంవత్సరాలు అంటే. అయితే ఇది పదహారు సంవత్సరాలు చేయాలి పెళ్ళైన వాళ్ళు అని చెప్తూ ఉంటారు. అయితే మరి అందరూ పదహారు సంవత్సరాలు చెయ్యాలనే నియమం ఏం లేదు. చెయ్యాలి అనుకుని సంకల్పం చేసుకున్న వాళ్ళు చేయవచ్చు. లేని వాళ్ళు మనకు వీలున్న దాన్ని బట్టి గౌరీదేవిని ఆ రోజు పూజించుకోవడం వల్ల వాళ్ళకు అన్ని శుభాలు జరుగుతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు ఈ విషయాన్ని షేర్ చేయడం జరుగుతుంది. ఏం చేయాలి ఆ రోజు అంటే ఉదయాన్నే లేవడము, శ్రావణ మాసం కాబట్టి తప్పకుండా చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాత మనం పూజ గదిలో పూజ చేసుకుంటాం. అయితే స్త్రీలు తన భర్తల ఆయుష్ కోసము సౌభాగ్యం కోసం చేసేది కాబట్టి, కుటుంబ యోగ క్షేమం కోసం చేసేది కాబట్టి ఇద్దరు కూర్చుని చేయడము చాలా బాగుంటుంది. వీలైతే తప్పకుండా ఆ విధంగా ఆచరించుకోవచ్చు. ఏం చేయాలండి అంటే స్వర్ణగౌరి వ్రతము అంటాం కదా. అంటే స్వర్ణం అంటే ఏంటండి? ఆడవాళ్లకు పసుపు. కాబట్టి పసుపుతోని గౌరమ్మని చేసుకొని దాన్ని అలంకరించుకొని దీంట్లో ఎటువంటి పూలు పెట్టాలనేది లేదు. గౌరీదేవి అంటే మనం బతుకమ్మలో ఎన్ని రకాల పూలు పెడతామండి, అట్లా వీలైనన్ని రకాలు అంటే పదహారు రకాల పుష్పాలు తెచ్చి పూజించాలి అని చెప్తారు కథలు. మరి పదహారు దారాలతోని పదహారు ముడులు వేసిన తోరాన్ని తయారు చేసుకోవాలి. ఇద్దరు కనుక కూర్చుని చేసినట్టయితే ఇద్దరు కూడా రెండు తోరాలు చేసుకొని మెడలో ధరించాలి. వాటిని ధరించి పూజించుకోవాలి అమ్మవారిని. మామూలుగా షోడశోపచార పూజ చేస్తాము, నైవేద్యం చేస్తాము కదా. నైవేద్యం చేసినప్పుడు పదహారు రకాల పండ్లు నైవేద్యంగా పెట్టాలి అని చెప్తారు. అంటే మన శక్తి కొలది ఎన్ని రకాలు దొరికితే అన్ని రకాలు మనము నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇది నియమము ఆ విధంగా ఉంది. వ్రతము చేయాలి అని సంకల్పించినప్పుడు ఆ విధంగా చేసుకోవాలి. మామూలుగా మనము చేసుకుందాం ఈసారి అనుకున్నప్పుడు మనకు అనుకూలం ఉన్నట్టుగా చేసుకోవచ్చు. ఏది ఏ విధంగా చేసినప్పటికీ భక్తి అనేది ముఖ్యము, భక్తితో చేసుకోవాలి. అయితే దీనికి సంబంధించిన కథను కూడా వినాలి. ఆ రోజు పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ఈ స్వర్ణగౌరి వ్రతము చేయడం వల్ల ఏమిటి దాని మహత్తు గురించి. పూర్వము ఒక రాజు అడవిలో వేటకు వెళ్ళాడట. ఒక నదీ ప్రాంతాన్ని చేరుకున్నాడట. అక్కడ నదీ ప్రాంతం దగ్గర చిన్న ఆశ్రమం ఉందట. అక్కడ చాలామంది మహిళలు అక్కడ గుమిగూడి కనిపించారట. అయితే ఇదేంటి, వీళ్ళందరూ ఈ అడవిలో ఈ ఆశ్రమం దగ్గర ఎందుకున్నారు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాజు విషయం ఏమిటి అని అడిగాడట. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే రాజుతోని, మేము స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరిస్తున్నామండి. ఈ వ్రతం వల్ల ఆడవారికి సౌభాగ్యము వందేళ్లు నిలుస్తుంది. అందుకనే ఈ వ్రతం చేసే మహిళ భర్త ఆయుష్ పెరుగుతుంది, మరి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉంటారు అని తెలియజేసిందట. అప్పుడు మహారాజు వాళ్ళతోని వ్రత విధానాన్ని తెలుసుకున్నాడు. ఇలా పదహారు రకాల పళ్ళు, పదహారు రకాల తోరణము చేసుకోవాలి, ఇవన్నీ చెప్పారట. చెప్పిన తర్వాత ఆ వ్రత విధానం గురించి తెలుసుకొని తిరిగి వెంటనే అంతఃపురానికి వెళ్ళాడట. వెళ్ళి ఆయనకున్న ఇద్దరు భార్యలను పిలిచి ఈ స్వర్ణగౌరి వ్రతం గురించి చెప్పాడట. చెప్తే అప్పుడు ఆ ఇద్దరిలో కూడా పెద్ద భార్యనేమో ఈ వ్రతాన్ని ఏం పట్టించుకోలేదు, ఏ ఏంటో చెప్పారులే అని వదిలేసింది. కానీ చిన్న భార్య చాలా భక్తితో ఎంతో శ్రద్ధగా ఈ వ్రతాన్ని ఆచరించిందట. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆమె చాలా చక్కగా సుఖ శాంతులతో ఆమె జీవితాంతం గడిపిందట. తర్వాత చక్కగా కైలాసం చేరుకుంది. మరి ఈ పెద్ద భార్యనేమో హేళన చేసింది. హేళన చేయడం వల్ల ఆమె కష్టాల పాలైపోయిందట. అంటే ఏం చెప్తున్నారు అంటే, మనం చేసినా చేయకపోయినా చేసేవాళ్ళను చూసి హేళన చేయకూడదు.
భక్తితో నమస్కరించుకోండి, లేదు అంటే వదిలేయండి, మీకు నచ్చితే ఆచరించండి. అంతేగాని ఎవరైనా భక్తులు భాగవతులు ఎవరైనా వాళ్ళు భక్తితో చేసుకుంటూ ఉంటే వాళ్ళని హేళన చేయకూడదు అని ఆ పరమశివుడు పార్వతీదేవికి తెలియజేసిండనమాట. ఇది స్వర్ణగౌరి వ్రతం యొక్క విధానము, కథ అండి. మరి సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్పాడు. ఎందుకు అంటే పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు కదా. మరి ఎవరైనా కూడా అర్ధనారీశ్వరుడు అంటే ఆ ఆలు మగల దాంపత్యము ఏ విధంగా ఉండాలని కోరుకుంటారు, అంత అన్యోన్య అన్యోన్యంగా ఉండాలని కోరుకుంటారు. మరి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటాం. ఇంట్లో చాలా శుభకార్యాలు జరగాలని కోరుకుంటాం. సంపదలు కావాలని కోరుకుంటాం. మరి అవన్నీ కలుగ వ్రతము ఈ స్వర్ణగౌరి వ్రతం కాబట్టి ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేసిండు. మరి ఈ విధంగా చేయడం వల్ల మహిళలు ఎవరైనా మానవులు సులభంగా మరి వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అని అది మనము పురాణాల ద్వారా తెలుసుకుని, పెద్దల ద్వారా తెలుసుకుని మనము ఈ విధంగా ఆచరించడం వల్ల మనకు ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో వాళ్ళని పూజించడం వల్ల మరి మనకు వారి యొక్క అనుగ్రహంతో అన్ని శుభాలు జరుగుతాయి, స్త్రీలకు సౌభాగ్యవంతులవుతారు అని మనకు పెద్దలు తెలియజేసిండ్రు. కాబట్టి వీలైనట్టుగా ఆచరించండి. దీన్ని తప్పకుండా వినండి. విని మీకు నచ్చింది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, ఇంకా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.